బయ్యారం నియోజకవర్గ కేంద్రం చేయాలని గత కొద్ది రోజులుగా ప్రజలలో నానుస్తున్నది. కానీ దానికి మన చందు దాని కార్యరూపం దాల్చడం వల్ల దాన్ని ముందుకు వచ్చింది. ముందుగా చందుని అభినందిస్తూ, అయితే మనకు జనరల్గా ఏముంటుందంటే అందరూ బాగుండాలి, అందులో మనం బాగుండాలి అటువంటిది ఒకటి ఉంటుంది. అందుకనే తెలంగాణ రాష్ట్రం సస్యశ్యామలంగా ఉండాలని కోరుకుంటాం. అట్లనే మన మనకు సంబంధించిన మన ప్రాంతీయతత్వం బాగుంటుంది కాబట్టి మన నియోజకవర్గం బాగుండాలని కోరుకుంటాం. అలా మన బయ్యారానికి సంబంధించిన ప్రాంతీయ తత్వం కాబట్టి మనం బాగుండాలని కోరుకుంటాం. అది జనరల్గా ఉంటుంది. అయితే బయ్యారానికి సంబంధించి చూసుకున్నప్పుడు ఇది ఇది చరిత్ర. దీనికి ఇది బయ్యారం గురించి పెద్దగా మనం ఏమి ఆలోచించాల్సిన, ఎందుకంటే పార్లమెంట్లోనే మన బయ్యారం పేరు లిఖించబడి ఉన్నది. ఎందుకంటే తెలంగాణ ఉద్యమ సమయంలో పునర్విభజన సంబంధించిన దాంట్లో మనకు ఇనుపరాయి సంబంధించి వచ్చినప్పుడు మన బయ్యారం పార్లమెంట్లోనే ప్రత్యేకంగా దానికి ఉన్నది. అంటే మన బయా మన పార్లమెంటుకు సంబంధించిన చర్చ వచ్చింది కాబట్టి మన బయ్యారాన్ని పెద్దగా ఇంట్రొడ్యూస్ చేసుకోవాల్సిన అవసరం లేదు మనం. ఇలాంటి పరిస్థితి ఉన్నది. ప్రధానంగా మనం ఇక్కడ అనేకమైన సమస్యలు, అనేక డిమాండ్లు వచ్చినప్పటికీ ప్రధానమైన డిమాండ్లు మూడే ఉంటాయి మనకి ఇక్కడ. ఒకటి, నే దీనికి సంబంధించిన నియోజక పునర్విభజనలో భాగంగా దీన్ని నియోజకవర్గ కేంద్రం చేయాలనేది, తర్వాత సంబంధించిన బయ్యారం పెద్ద చెరువు రిజర్వాయర్ చేయాలనేది, మూడో పాయింట్ సంబంధించిన దాంట్లో కూడా ఇనుపరాయి సంబంధించిన దాంట్లో కూడా స్టీల్ ఫ్యాక్టరీ ఏర్పాటు. ఈ మూడు ప్రధానం ఉంటే మిగిలిన కూడా ఎమ్మెల్యే స్థాయిలో ఉన్నటువంటి అన్ని మిగిలిన డిమాండ్లు అన్నీ కూడా ఎమ్మెల్యే స్థాయిలో ఉంటే ఎమ్మెల్యే దీన్ని పరిష్కరించవచ్చు. ఎమ్మెల్యే ద్వారా ఈజీగా అయితే మనకి అది పెద్దగా దానికి ఆందోళన చేసి ఉద్యమం చేయాల్సిన అవసరం లేదు. ఈ మూడు ప్రధానం ఉంటుంది. అయితే మూడింటికి ప్రధానం ఏంటిది? మూడింటికి ప్రధానమైన గీట్రాయి ఏంటంటే నియోజకవర్గ కేంద్రం కాబట్టి గీట్రాయి. నియోజకవర్గ కేంద్రంగా కాగలిగితే మిగిలిన సాధించుకోవచ్చు మనం. మరి దీనికి సంబంధించిన దాంట్లో భౌగోళిక పరిస్థితి ఏంది ఇవన్నీ చూసుకున్నప్పుడు మనకు కావాల్సింది మొత్తం ఇప్పుడు వచ్చేది రేపు కనుక ఇరవై ఆరులో కనుక పునర్విభజన స్టార్ట్ అయితే మనకు యాభై నాలుగు నియోజకవర్గాలు వస్తాయి. యాభై నాలుగు నియోజకవర్గాల్లో సంబంధించిన దాంట్లో కూడా మనం ఉమ్మడి అంటే వాళ్ళు ఎట్లా నిజం అంటే ఉమ్మడిగానే దీన్ని డివైడ్ చేస్తారు. ఖమ్మం ఉమ్మడి జిల్లాలో కానీ ఎన్ని నియోజకవర్గాలు వస్తాయి, వరంగల్ ఉమ్మడి జిల్లా ఎన్ని నియోజకవర్గాలు వస్తాయి, ఇట్లా మొత్తం యాభై నాలుగు నియోజకవర్గాలు వస్తాయి. దాంట్లో మనకు సంబంధించిన దాంట్లో కూడా కొత్త ఏజెన్సీ అంతా బయ్యారం, గార్ల సంబంధించి కొత్తగూడెం, గంగారం ఇవన్నీ ఏజెన్సీ ప్రాంతాలే, పూర్తిగా వేరే దీంట్లో ఏం లేవు. కాబట్టి ఏజెన్సీ ప్రాంతాలకు సంబంధించిన ఒక నియోజకవర్గం చేసే అవకాశం ఉన్నది ఇక్కడ. దీన్ని ఏ విధంగా భౌగోళికంగా చూసుకున్నప్పుడు సెంటర్ పాయింట్ ఇది మనకి. ఎందుకనంటే గంగారానికి సరిహద్దు ఇదే, గార్ల సరిహద్దు ఇదే, తర్వాత మన కంబలపల్లి కొత్తగా మండలం దానికి సరిహద్దు ఇదే, మన గూడు మన కొత్తగూడానికి కూడా సరిహద్దు ఇదే. అంటే అన్ని మండలాలకు సెంటర్ పాయింట్ ఉన్నది కాబట్టి ఈ డిమాండ్ న్యాయమైంది ఇది. మరి న్యాయమైన డిమాండ్ని మరి ఎట్లా మనం అందరం కూర్చుంటే కుదరదు. ఎందుకంటే ఏ ఉద్యమానికైనా అది మొదటి కొద్ది మందితో మొదలవుతాయి. తెలంగాణ ఉద్యమం కూడా కొద్ది మందితో మొదలైంది, అది పెద్ద మహా ఉద్యమం అయింది. అంటే మనకు సంబంధించింది కూడా ఇప్పుడు ఉన్నటువంటి ఇదైతే ఈ డిమాండ్ న్యాయమైన డిమాండ్. ఎందుకంటే న్యాయమైన డిమాండ్ ఎందుకంటే బలం ఉంటే అదే వస్తుంది. నినాదం బలంగా ఉండాలి, నినాదం బలంగా ఉంటే అదే ప్రజలకు వెళ్ళిపోద్ది. ఈ నినాదం బలమైన నినాదం కాబట్టి ఇది అందరిలాగా పోవడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. దీన్ని మనం ఏ పద్ధతిలో తీసుకుపోవాలనేది కూడా మనం ఆలోచించాలి. ఇక్కడ మనం ఒంటరిగా కాకుండా ఉన్నటువంటి ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు, అన్ని రాజకీయ పార్టీలు అంటే దాదాపు బయ్యారం, గార్ల, కొత్తగూడెం, గంగారం అన్ని ఉన్న అందరినీ కలుపుకొని ఒక రాజకీయ జేఏసీ ఉన్నటువంటి చందు నాయకత్వం, ఎవరి నాయకత్వం ఒక జేఏసీ ఏర్పడి ఆ జేఏసీ ద్వారా ఒక బలమైన ఉద్యమాన్ని తీసుకుపోయి ఉన్నటువంటి చివరికి ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు అందరినీ కూడా ఆలోచింపజేసే విధంగా చేయడం కాకుండా చివరి మనం స్తంభింపజేయడం, ఆ విధంగా చేయగలిగితే వాళ్ళ వాళ్ళ ఆలోచన వచ్చి చివరికి మనకు దీన్ని నియోజకవర్గ కేంద్రం చేయకపోతే మనకు పరిస్థితి బాగుండదనే అభిప్రాయం తీసుకొచ్చే విధంగా మనం టైట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. దానికి మనం కార్యరూపం తీసుకోవాలి. ఉన్న రాజకీయ పార్టీలు అందరినీ కూడా మనం కలవాలి. మనం కలిసి వాళ్ళందరి ద్వారా కూడా ఒక బలమైన ఉద్యమాన్ని నిర్మించడానికి మనం అంత ప్రయత్నం చేయాలి. అట్లా చేయగలిగితేనే మనం ముందుకు పోతాం. అట్లా కనుక చేయకపోతే ఏమైందంటే నష్టపోతాం మనం. అందుకని మనం ఏం చేయాలి, దీనికి సంబంధించిన దాంట్లో ముందు ఒక కార్యాచరణ చేయాలి. దీనికి ఒక శాస్త్రీయంగా ఉండాలి. మనం ఇప్పుడు ఉన్నటువంటి కళలు కళాకారులు ముఖ్యంగా ఏంటంటే దీనికి ధూమ్ధామ్ అనేది చాలా కీలకమైంది. మనం అంటే ధూమ్ధామ్ అనేది ఎందుకంటే ప్రజలకు మనకి తెలంగాణ ఉద్యమం పాటతో ముడిపడ్డది. మనకు పాటని తెలంగాణ ఉద్యమాన్ని విడదీసి చూడలేము మనం. అందుకనే ఎందుకంటే మన తెలంగాణ ఉద్యమంలో పాటే కీలకమైంది. పాట కనుక లేకపోతే తెలంగాణ ఉద్యమం వచ్చేది రాదు, మనకు ప్రశ్నార్థకం ఉండేది. ఎందుకంటే వాళ్ళ యొక్క పాత్ర కీలకమైంది. మన నాయకులంతా బయట ఉన్నారు కానీ ఈ ధూమ్ధామ్ ద్వారా మొత్తం అన్ని ప్రజలు, ఎందుకంటే వాస్తవ విషయాల్ని అంటే తెలంగాణ ఎందుకు రావాలనే విషయాన్ని బలంగా తీసుకుపోయారు జనాలకు. బలంగా తీసుకుపోయారు కాబట్టి ప్రజలు బలంగా కొట్లాడారు. అంటే మనకు సంబంధించిన దాంట్లో కూడా ఇక్కడ నియోజకవర్గ కేంద్రం కావాలి అనుకున్నప్పుడు ఎందుకు కావాలి అనే విషయాన్ని కూడా మనం స్పష్టంగా చెప్పాలి. మనం ఎందుకు కావాలి, ఎందుకు అవసరమైంది అనే విషయాన్ని బలంగా ప్రజలు తీసుకోగలిగితే ఖచ్చితంగా మనం దాన్ని సాధించగలుగుతాం. ఆ సాధించడానికి ఒక కార్యాచరణ కావాలి మనం. అది కనుక లేకపోతే మాత్రం చెల్లా చెదరవుతాం. దానికి సంబంధించి ఏం చేయాలనేది మనకు ఉన్నటువంటి వీళ్ళే కాకుండా మిగిలిన వాళ్ళందరినీ కూడా ఇంకా కలుపుకొని పోయి ఆ విధంగా ముందుకు పోవాల్సి ఉంటుంది. మరి దానికి మరొక రూపం తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అదే అదే క్రమంలోనే మనకు సంబంధించిన దాంట్లో కూడా ఉన్నటువంటి పార్లమెంటుకు సంబంధించిన దాంట్లో వీళ్ళందరికీ సంబంధించి రేపు ఎందుకంటే పునర్విభజన జరుగుతుంది కాబట్టి మన రాష్ట్రంలో ఉన్నటువంటి వీళ్ళ దృష్టికి తీసుకుపోవాలి. మనం మన ఎంపీ ద్వారా తప్పనిసరి ఈ పునర్విభజన జరిగేటువంటి ఏదైతే ఉంటుందో అప్పుడు వచ్చే కమిటీ ముందు కూడా పోవాలి మనం. పునర్విభజన సంబంధించిన కమిటీ వస్తుంది మనకు. మనకు సంబంధించిన శ్రీకృష్ణ కమిటీ వచ్చింది అప్పుడు ఒకసారి మనకు తెలంగాణ ఉద్యమం శ్రీకృష్ణ కమిటీ వచ్చింది. ఆ కమిటీ ముందు మనం అప్పీల్ చేసుకున్నాం మనం. అట్లనే దీని పునర్విభజన సంబంధించి కూడా వాళ్ళు వస్తుంటారు. వాళ్ళు వచ్చిన వాళ్ళ ముందు పోయి చెప్పాలి మనం ఎందుకు మా న్యాయమైన డిమాండ్ అనే విషయాన్ని కూడా మనం చెప్పడానికి కూడా ప్రిపేర్ కావాలి. ప్రిపేర్ కావాలంటే మనకు కార్యాచరణ సంబంధించిన ఏం చేయాలంటే మనం ఎందుకు కరెక్ట్ అంటున్నాం దీనికి సంబంధించి అన్ని కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే మనకి నియోజకవర్గం రాగలిగితే బ్రహ్మాండంగా మనకు సంబంధించిన దాంట్లో కూడా పెద్ద పారిశ్రామిక ప్రాంతం అవుతుంది మనం.